ఇక్కడ నుంచి బయట పోయాలంటే ఎట్లా పోయి వచ్చేవాళ్ళు మీరంతా?
నడిచే పోతాం, నడుచు
నడుచుకుని పోయేదే.
నాటకాల జగతిలో జాతకాల జావళి,
పార్టీల తరఫున ఎట్లా ఎట్లనో జరుగుతూ ఉంది.
అంతా పార్టీల తరపున.
పార్టీనే, నీది ఒక పార్టీ, నాది ఒక పార్టీ.
ఆ.
నీటిలో తార ఉండదు.
లేదు
ఇక్కడ సచివాలయ సిబ్బంది వచ్చేసి మీ ఊర్లో చూసేదంతా చేస్తారా?
లేదా ఏం చేస్తున్నాము?
ఐదు దినాలు అయిపోయాయి ఇంటికి కరెంటు వచ్చి.
అంటే ఐదు రోజుల నుంచి మీ ఊర్లో కరెంట్ లేదా? సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయమ్మా?
మాకు రోడ్డు కరెక్ట్ లేవు, ఖాళీ సైడ్ కాలువ కరెక్ట్ లేవు.
ఉమ్.
మాకు అడవి పర్సన్ పక్కలో ఫారెస్ట్.
ఉమ్. ఉమ్.
మా సమస్య ఇది. సమస్యలో మా ఊళ్ళు పట్టించుకునే నాయకులే లేరు.
ఇదే నా దేశం మారిన తీరు చూడవే పేదల ఆకలిపోరు, రాజ్యములో రాజకీయ జెండాలు తప్ప మరేదీ మారలే. అడగవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా.
అందరికీ నమస్కారం. UDREAMMEDIA సమస్య మీది పరిష్కారం మాది కార్యక్రమానికి స్వాగతం. ఇది చూసుకున్నట్లయితే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాల కన్నా కూడా ఇంకా అభివృద్ధి నోచుకునే గ్రామాలు ఎన్నో ఉన్నాయి. సో దానిలో భాగంగానే పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం వెంగంవారిపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి ఒక అటవీ ప్రాంతానికి సమీపంలో గ్రామం ఉంది. ఆ గ్రామం పేరు కల్లిగుట్ట. ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా ఒక యాభై నుంచి అరవై నివాసాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఉన్నటువంటి ఇక్కడ ఎటువంటి అభివృద్ధి చేసినారు, ఇక్కడ అసలు అభివృద్ధి వీళ్ళకి చేసినారా లేదా, ఇక్కడికి ఈ గ్రామం ఓన్లీ ఓట్లకే పరిమితమా, అధికారుల పర్యవేక్షణ ఏ విధంగా ఉందని చెప్పేసి కూడా మీకు ప్రతి ఒక్కటి మేము చూపిస్తాం. సో దానిలో భాగంగా చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా కూడా డ్రైనేజ్ డ్రైనేజ్ అయితే ఇక్కడ లేదు, తాగేదానికి వాటర్ సౌకర్యం పూర్తి స్థాయిలో లేదు, కనీసం ఇక్కడ చదువుకునే ఎవరికి స్కూల్ స్కూల్ కూడా సౌకర్యం లేకపోగా ఇక్కడ నుంచి దాదాపుగా వెంగంవారిపల్లికి ఒక మూడు కిలోమీటర్లు ఉంటే ఇక్కడ పిల్లవాళ్ళు నడుచుకొని పోయేసి రోజు ఎడ్యుకేషన్ కూడా చేస్తానని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి దీనిలో భాగంగానే ఈ గ్రామానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ గ్రామ వసతులు వీళ్ళు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించి వీరి ఆహార అలవాట్లు కావచ్చు, ఇక్కడ అధికారుల పర్యవేక్షణ కావచ్చు, అన్ని కూడా ఈ గ్రామంలో ప్రతి ఒక్కరి దగ్గర అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అన్న, మీ గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయి ఎక్కువగా?
మా బామ్మ ఏం సమస్య అంటే ఇంటికి నీళ్ళు ఇప్పుడు అడిగిపోవాల, ఒకరు పోతే ఒకరు పోయేది లేదు. దానికి కుళాయి వేయాల.
రోడ్డు ఏమో మొన్నటికి మొన్నటికి ఇట్లా ఏమో వేసిరు అనుకో ఉన్నాయి అంత మాట లేదు.
అంటే అంతకుముందు రోడ్డు లేదా? అంతకుముందు మీరు ఇక్కడ నుంచి బయట పోయేవాలంటే ఎట్లా పోయి వచ్చేవాళ్ళు మీరంతా?
నడిచే పోతాం, నడుచుకొని పోతాం.
నడుచుకొని పోయేదే. ఈ మధ్య రోడ్డు వేసినారు, రోడ్డు వేసినారు.
ఈ నడి మీద రోడ్డు వేసింది,
ఓకే, అంతకుముందు అయితే రోడ్డు లేదు. ఈ
ఏమీ లేదు,
ఇప్పుడు మీకు పూర్తిగా నీటి సమస్య అయితే పూర్తిగా ఉంది గ్రామంలో. దీని సమస్య అధికారులు అంత ఏం పట్టించుకునేది రాలేదా?
ఏమీ లే. పార్టీలో తరపున ఎట్లా ఎట్లా జరుగుతా ఉంది.
అంతా పార్టీ తరపున.
పార్టీని నీది ఒక పార్టీ, నాది ఒక పార్టీ, ఇదే జరుగుతా ఉంది. ఐదారు దినాలు కరెంట్ పోతే కరెంటే ఉండే లేదు.
అంటే కరెంట్ పోతే మళ్ళీ కరెంట్ రాదు ఈ ఊరికి,
వస్తుంది, వాళ్ళు ఏమన్నా వైర్లు తెగిపోయింటాయి, పట్టించుకోరు.
మళ్ళా పట్టించుకోరు.
మనం ఎవరినన్నట్లు కాళ్ళు చేతులు కొట్టుకోవాలా, వాళ్ళని యాయమానల్లా
అంటే ఒకవేళ కరెంట్ పోయిన తర్వాత మీరు పోయి చెప్తే తెలుసుకుంటారు వాళ్ళు, లేకపోతే రారు.
వస్తారు, రారు, అంత మాత్రం
అంటే మీ మీ ఊరు చూసుకున్నట్లయితే గవర్నమెంట్ స్కూల్ లేదు, ఈ ప్రైవేట్ స్కూల్ పెట్టారు.
లేదు. లేదు లేదు లేదు.
మరి గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు అడగలేదా మీరు అధికారులంతా?
అడిగితే కొందరు ఏమని చెప్పారంటే మాకు గవర్నమెంట్ స్కూల్ అవసరంలే, మాకు ప్రైవేట్ స్కూల్ కావాలా అని అనే మాట వచ్చింది.
ఏమని చెప్పినారు? మళ్ళీ ఈ ప్రైవేట్ స్కూల్ పెట్టినారు కదా, ఇక్కడ పిల్లలకు చదువుకునే దానికి అంత సౌకర్యాలు అంత బాగున్నాయా?
ఉన్నాయి, భోజనాలు వేస్తూ ఉన్నారు, భోజనము గుడ్డకు ఇస్తూ ఉన్నారు, అంతవరకు
భోజనం పెడతారు. మళ్ళీ ఇంకా ఆ నుంచి చదువుకోవాలంటే వెంగమారపల్లి పోవాలంట. అట్లా పోయి వచ్చే పిల్లల పరిస్థితి ఏమి? ఎట్లా పోతారు వాళ్ళు?
నడిచే పోవాల, నడుచుకునే పోవాలా.
నడుచుకోనే.
అటు నుంచి ఇప్పుడు మా పిల్లవాడు కూడా కట్టుమాత్రం పోతాడు, ఇటు నుంచి ఇంకా మనం పోవాలా, వాడిని బండిలో గిండిలో వదలాలా, రావాలి.
ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి పోయినప్పుడు అమ్మాయిలు ఎంత పోతా ఉంటారు, ఏదైనా ఇబ్బంది జరిగేది అంత ఏం జరిగినాయా?
మన పక్క లేదు లేదు, అదొకటి ఇంతవరకు లేదు.
ఓకే ఓకే, ఇక్కడ సచివాలయ సిబ్బంది వచ్చేసి మీ ఊర్లో చూసేదంతా చేస్తారా?
లేదా ఏం చేస్తున్నాము? అదంతా మనం ఒకటి చెప్తే ఏమంటాడు వాడేమో వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్తుంటాడు అంటారు.
ఓకే, ముఖ్యంగా మీ గ్రామంలో నీటి సమస్య, ఈ కరెంటు సమస్య ఎక్కువగా ఉంది.
కావాలా
ఇది మారుమూల గ్రామం అంటే ఉంది, అటవీ ప్రాంతంలో ఉంది. ఇక్కడ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఇట్లా ఈ తరుణంలో అడవి నుంచి కూడా ఎన్ని జంతువులు కూడా ఊర్లోకి వచ్చేస్తారు?
ఉంది. ఎంతో వస్తాయి, ఇది ఏనుగులు వస్తాయి, ఆడు దూరం అట్లా పోతాయి.
అయిందారా?
బాణాలు పెడితే బాణాలు పెడితే ఇక బెదురుకొని అట్లా పోస్తాయి.
మా ఏనుగులు వచ్చినప్పుడు ఫారెస్ట్ అధికారులు అంతా వచ్చి బాణాలంతా పెట్టేది చేస్తారా?
వాళ్ళు పోయినాక వస్తారు వాళ్ళు.
ఏనుగులు వెళ్ళిపోయినాక వాళ్ళు వస్తారు.
వాళ్ళు వస్తారు. ఏం చేసేది,
మా తెలుసుకున్నట్లయితే ఏదో చిరుతపులు కూడా మీ ఊర్లో ఉందని చెప్పినారు, నిజమేనా?
ఉండవు ఊళ్ళో అయితే రాదు, ఏళ్ళకి వస్తాయి, అట్లా పడుతాయి. కుక్కలు మరొస్తాయి కదా,
మా అక్కడ చూసుకున్నట్లయితే ఆ ట్యాంక్ దగ్గర ఏ మాత్రం నీట్ గా లేదు. అంటే ఆ నీళ్ళే తాగుతారా మీరు పట్టుకొని వచ్చి?
ఇంకా ఆ నీళ్ళే తాగాలని ఏం చేసేది సార్?
అధికారులు చూసేదంతా ఏం లేదు.
ఎవరు వచ్చేలా చూసేలా
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఆ నీళ్ళు తాగిన తర్వాత ఆరోగ్యం ఏదైనా వస్తే ఏం చేస్తారు?
ఏం చేసేది? మళ్ళీ ఆసుపత్రికి పోవాలి నడుచుకొని.
అంటే మీరు ఎలక్షన్ టైంలో వాళ్ళు వచ్చినప్పుడు మాకు ఇంటికి కుళాయిలు వేయించాలని చెప్పి అడగలేదా?
అంతా అడిగిందే, వేస్తామా అడ్డు వేస్తామా అంటారు, ఓటు వేసుకుంటారు, పోతా ఉంటారు వాళ్ళు,
చెప్తారు
మళ్ళీ ఎవరు పట్టించుకోరు.
ఎవరు పట్టించుకోరు.
అప్పటికంటే నీకు పెళ్ళి
ఐదు దినాలు అయిపోయాయి ఇంటికి కరెంటు వచ్చి.
అంటే ఐదు రోజుల నుంచి మీ ఊర్లో కరెంట్ లేదా?
కరెంట్ లేకుండా నాకు ఏమన్నా చెయ్యకాలు పట్టుకొచ్చి అట్లా రెడీ చేస్తున్నా. అది ఏమరా ఈ ఊర్లో మంచిది కానీ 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 ఊరు చూసే పని లేదు.
అంటే ఐదు రోజుల నుంచి కరెంట్ పోతే కూడా అధికారులు ఊరు రాలేదు ఇటుకి, మీరే పోయి అడుక్కుంటే వచ్చినారు మళ్ళీ.
ఏ ఊరు రాల అడుక్కొని
ఓకే, అంటే మీరు మీరు ఇంటి కష్టాల్లో ఉంటే కూడా అధికారులు ఎవరు వచ్చి మిమ్మల్ని ఏం పట్టించుకున్నట్లు ఏం లేదు.
మనము పోవాలంటే ఎవరు పట్టించుకోలేదు సార్.
అంటే ఎట్లా మా ఇప్పుడు ఈ ఇల్లు అంతా గవర్నమెంట్ కట్టించిందా లేక మీరు కట్టుకున్నారా?
గవర్నమెంట్ వచ్చింది ఇది.
ఇండ్లు మాత్రం ఇచ్చినారు తప్ప సౌకర్యాలంతా ఏమీ లే.
అది ఆ ఇల్లు మాట వచ్చేస్తే ఏంటిది, అన్ని సోకమా అన్ని చూస్తా అంతే కదా.
ఓకే, సో ఇక్కడ మెయిన్ సమస్య ఏమంటే స్కూల్ పిల్లలకైతే స్కూల్ లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఇబ్బంది పడతాము మనమా. ఈ చిన్నోళ్ళంతా ఊళ్ళోకి పోవల్లా, ఆ చిన్నోడు పోవల్లా, దగ్గరుందా.
నడుచుకొని పోవాలా. ఈ గ్రామానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆ త్రాగునీరు అందించడానికి అయితే ఈ ట్యాంక్ అయితే గవర్నమెంట్ ఏర్పాటు చేశారు. మరి ఏర్పాటు చేసిన తర్వాత చూసుకున్నట్లయితే మనం చూసుకోవచ్చు ఎంత నిర్లక్ష్యంగా ఎంత మురిగ్గా ఉంది ఇక్కడ మనం చూసుకోవచ్చు. అంటే ఆల్రెడీ ఈ గ్రామానికి ఒక బోరే పెట్టినారు, ఒక ట్యాంక్ పెట్టినారు. మరి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అధికారులు చొరవ తీసుకునేసి గ్రామంలో అక్కడక్కడ ట్యాప్స్ అయితే ఏర్పాటు చేసే చేసేదానికైతే అవకాశం ఉంది. కానీ ఇక్కడ నిర్లక్ష్యప్రాయంగా వదిలేసి ఇక్కడ పూర్తిగా ఈ విధంగా వదిలేశారు. ఈ విధంగా నీళ్ళు అయితే వృధా అవుతూనే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎక్కడ చూసినా మురికి ఈ విధంగా ఉంది. మరి దీనికి సంబంధించి ట్యాంక్ కూడా క్లీన్ చేయడానికి కూడా పూర్తిగా అధికారులు రావడం లేదని కూడా మనకి చెప్పడం జరిగింది. మరి ఈ గ్రామం పైన పూర్తి పూర్తి చూసుకున్నట్లయితే అధికారుల నిర్లక్ష్యం మనకి పూర్తి కనబడుతుంది. ఆ అదే విధంగా గ్రామానికి సంబంధించి కూడా చాలా మంది మనకి చెప్పారు, ఇక్కడ గ్రామంలో పూర్తిగా ఈ డ్రైనేజ్ వ్యవస్థ అయితే లేదు. అదే విధంగా ఇక్కడ కరెంట్ పోయిందంటే ఈ కరెంట్ పోయిన తర్వాత వీళ్ళు గ్రామస్తులు పోయేసి అధికారులకు చెప్తే అప్పుడు వాళ్ళు కరెంట్ అయితే వచ్చి ఇక్కడ రెడీ చేస్తారంట. అంటే మనం ఊహించ మనం ఒకసారి ఊహించుకోవచ్చు ఇక్కడ అభివృద్ధి ఏ విధంగా ఉంది, వీరి పట్ల అధికారులు ఏ విధంగా చదువుతున్నారు మనము తెలుసుకోవచ్చు. మరి అదే విధంగా ఈ గ్రామానికి సంబంధించి పర్యవేక్షణ అయితే పూర్తిగా ఇక్కడ లేనట్టయితే మనకి తెలుసుకోవచ్చు. మరి ఈ గ్రామానికి సంబంధించి ఏదైతే మేము వీడియో చేస్తున్నామో దీని అయితే మేము పాజిటివ్ గా చేస్తున్నాం, ఏదో రాజకీయాలకు అనుగుణంగానో ఆ విధంగా తీసుకోవడం లేదు. మరి ఈ గ్రామాన్ని అధికారులు వెంటనే చొరవ తీసుకునేసి పూర్తిగా ఇక్కడ త్రాగునీరు కావచ్చు, కరెంటు వ్యవస్థ కావచ్చు, విద్యార్థుల పట్ల కూడా పూర్తిగా బాధ్యత తీసుకునేసి గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాం. మరి మా UDREAMMEDIA ఈ వీడియోని అయితే పూర్తిగా పాజిటివ్ గా తీసుకునేసి ఈ గ్రామాన్ని అభివృద్ధి ప్రాయంలో తీసుకెళ్లాలని చెప్పేసి అయితే ఆశిస్తున్నాం. నీకు పెన్షన్ వస్తుందా? పింఛన్ ఇస్తారా నీకు?
ఇష్టాన్ని విషయాన్ని ఖర్చు అయిపోయింది.
కట్ అయిపోయింది. ఎందుకు?
నేను
ఇప్పుడు నీకు పింఛన్ కూడా అయ్యారా? ఇంట్లో నువ్వు ఒకడే ఉంటావు, మళ్ళీ నీకు ఫుడ్ అంత అంత నీకు అన్నం అంతా ఎవరు పెడతారు నీకు?
కొడుకు కోడలు ఉన్నారు.
ఆ పక్కున్నారు. పెద్దనైతే హాస్పిటల్కి సంబంధించి డాక్టర్లు వచ్చి మిమ్మల్ని ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోతే చూస్తారా? ఎవరు వచ్చారు డాక్టర్లు? మళ్ళీ నీకు పెన్షన్ తీసేసిన దానికి ఎందుకు అని చెప్పేసి అధికారులు ఏమన్నా చెప్పినారా? నీకు ఎందుకు పెన్షన్ తీసినారు? ఎన్నిళ్ళ నుంచి నీకు పెన్షన్ లేదా నీకు?
రెండు సంవత్సరాల నుంచి, రెండు నెలల నుంచి నిలిపోయినారు. లేదు. చూస్తే ఇట్లా ఇల్లు అంతా ఇట్లుంది పెద్ద, ఇప్పుడు దీనికి సంబంధించి ఎవరు ఏం ఏం పట్టించుకోరా నీకు? చెప్పండి అమ్మా, ఇక్కడ గ్రామంలో మొత్తం ఎన్ని ఇండ్లు ఉంటాయి?
గ్రామంలో వచ్చి అంతా ఉంటాయి, నలభై ఇండ్లు ఉంటాయి.
ఈ గ్రామంలో మొత్తం ఎన్ని ఏం సమస్య ఉందమ్మా?
ఏం సమస్య అంటే మాకు ఇది కావాలా, రోడ్డు కావాలా, ఇట్లా వాళ్ళ ఇంటికాడ ఈ కుళాయిలు కావాలా.
అంటే త్రాగునీరు అంతా కుళాయిలు అంతా ఏర్పాటు చేసినారా ఇండ్లు కాడికి?
కుళాయిలు ఏమీ లేవు మాకు.
ఓకే, మరి మీకు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి?
ఇట్లా ట్యాంక్ ఈడ బోర్ ఉందిలే మాకు, బోర్ వేసిండారు, ఇది పెట్టిండారు, ట్యాంక్ పెట్టిండారు, కానీ ఆడ పట్టుకుంటున్నాము. ఇట్లా వచ్చి కుళాయిలు లేవు మాకు. మాకు ఈదులు ఇట్లా ఏమీ లేదు, ఈదులో ఉంది.
నైట్ లో ఈ వీధి లైట్లు అంతా ఏర్పాటు చేసినారా?
ఇట్లా ముందరికి నాలుగు పోలు మండల బల్బులు కూడా వేయలే.
అన్న, ఇప్పుడు ఈ గ్రామంలో మీరు ఎప్పటి నుంచి ఉన్నారు?
సార్ మా లైఫ్ ఇదే సార్. మాకు ఖాళీ వచ్చినప్పటి నుంచి మేము ఖాళీ రెడీ చేస్తున్నాము.
ఓకే, ఇక్కడ
భూములు ఆడాడ ఉన్నప్పుడు వాళ్ళ భూములు ఉన్నప్పుడు తోడుకొచ్చి పెట్టారు. తోడుకొచ్చి పెట్టినానికి రోడ్ కరెక్ట్ లేకుండా ఉండా ఏం కరెక్ట్గా ఏం తోడుకొచ్చి గవర్నమెంట్ పెట్టారు అనేసి ఆడాడ కట్టుకుంటున్నా. మేము కూర్చున్నాక తర్వాత మళ్ళీ మాకు ఈదులు కరెక్ట్ లేకుండా ఉన్నాయి, లైట్లు కరెక్ట్ లేకుండా ఉన్నాయి, ఏం ఇబ్బంది.
స్కూల్ లేకపోగా అంగన్వాడీకి భవనం కూడా లేదు. మరి అంగన్వాడీ పిల్లలు ఎక్కడ పోతారు?
అంగన్వాడి పిల్లలు కూడా లేదు సార్ ఇక్కడ. అంగన్వాడి పిల్లలు కూడా లేవు. మాకు పోవాలంటే కత్తెర పిల్లి పోవాలా,
నేను చిన్న పిల్లలు అంగన్వాడికి అక్కడ పోవాలా?
అంగన్వాడికి కత్తెర పిల్లి పోవాలి సార్. అంగన్వాడి లేదు, అడుక్కుంటుంది. ఈడే క్లాస్ సైడ్ సైడ్ వదిలిపెట్టింది ఆ రోజు చూపెట్టి
అంటే మీరు చెప్తే కూడా అధికారులు ఇక్కడ అంగన్వాడీ ఏర్పాటు చేయాల?
లేదు సార్, చేయలేదు సార్. మేము ఆ రోజు చూపెట్టింది ఖాళీ జాగా ఖాళీ జాగా కొంచెం కష్టంలో వదిలిపెట్టండి, ఇదొక రాని మాకు మళ్ళీ కంపెనీ ఏదైనా ఇట్లా ఏమన్నా గవర్నమెంట్ ఏమైనా ఇస్తే ఇక్కడ పిల్లలకి అంగడి అని ఇంకొక స్కూల్ కట్టేదానికి స్కూల్ కట్టినారు సార్.
స్కూల్ కట్టేదానికి.
పక్కలో ఏమన్నా ఒకటి సైడ్ వదలండి అని అడుక్కునే దానికి ఇరు సైడ్ దీన్ని వదిలినారు సార్.
అంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు అంగన్వాడికి అంతా అక్కడికి పోతారు నడుచుకొని.
కడతారు బిల్ పక్కన సార్, ఒకటిన్నర కిలోమీటర్ వస్తుంది సార్.
ఎన్ని కిలోమీటర్ ఇక్కడి నుంచి కడతారు? ఒకటిన్నర కిలోమీటర్లు. ఓకే, ఇంకా మెయిన్ సమస్యలు ఏమున్నాయి మీ ఊర్లో?
ఈ చెత్త పనులు యానీలో మాకు
చిరుతిపుల్లు ఉన్నాయా మీ ఊర్లో?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
బుర్రగా ఉన్నాయి సార్.
చిరుతిపుల్లు
ఉన్నాయి సార్. మాకు తిరిగేదానికి
నైట్ అయితే మేము మావి ఇరవై ఆరు ఊళ్ళు తినేస్తారు ఆవుల్ని తినేసినాయి.
ఇరవై ఆరు ఆవులు చిరుతిపుల్లు తినేసినాయి.
మాకే పార్టీలు మేము చెప్పేకలే, మేము చెప్పినా ఎవరు పట్టించుకోలే.
అంటే ఫారెస్ట్ అధికారులు చెప్తే వాళ్ళు ఎట్లా స్పందిస్తారు దానికి?
వాళ్ళు ఏం దాన్ని చెప్పలే సార్, వాళ్ళు వెళ్ళిపోతారు సార్.
వాళ్ళు గమ్మున అయిపోతారు.
అంటే ఆవులు తినేస్తే కూడా చెప్తే పట్టించుకోరు.
ఇరవై ఆరు ఊర్లు ఆవులు మాత్రమే సార్, ఇరవై మూడు ఊర్లు మేకలు సార్, కుక్కలు ఆరు ఊర్లు సార్ మా ఉండింది.
అంటే ఆవుల్ని, మేకల్ని, కుక్కల్ని చిరుతపులు తినేసినాయి,
దాన్ని ఎవరిని పట్టించినా పార్టీలకి చెప్పినా మమ్మల్ని పట్టించుకోలే,
పట్టించుకోలేదు.
అది రాగు రాగు మనుషుల పైన కూడా తిరుగుతా ఉంది సార్.
పట్టించుకోలేదు సార్. ఇప్పుడు తిరుగుతాం సార్,
చిరుతపులులు మనిషి పైన అటాక్ చేస్తున్నాయి.
మంచి పైన ఆటాల్సిందే
అటాచ్ చేస్తాం
ఓకే, అంటే మీ ఊర్లోకి ఈ మధ్య వచ్చేది ఎట్లా చేసినాయా?
ఆ లైన్ వరకు ఆటుకొస్తుంది సార్.
దాంట్లో వాళ్ళు.
ఇది పార్టీ సార్, ఇది పార్క్ ఆ అట్లా ఉంటాడు ఇదంతా పారి.
ఓకే. అన్న అంటే మీ ఊరు అటవీ ప్రాంతం దగ్గరలో ఉంది కదా, వాళ్ళ అధికారులు వచ్చి ఈ విధంగా ఉండాలి మీకేం చెప్పి ఎవరు చెప్పారు పరిస్థితి?
చెప్పలేదు సార్, చెప్పలేదు సార్,
ఎవరు చెప్పలేదు సార్.
చెప్పలేదు.
చెప్పలేదు సార్. Thanks sir. ఈ మాట ఎవరికి మాకు ఎవరికి చెప్పలేదు సార్.
మనం చెప్పినా వాళ్ళు పట్టించుకునే వాళ్ళు.
అంటే మీరు
మీరు ఏంటి అడిగిపోతారు అంటారు మెయిన్.
ఓకే.
మేము అడవి పక్కన ఉన్నాం సార్.
అదే సార్ మెయిన్ వచ్చింది.
మేక గుడ్డ మేపుకుంటా ఉంటే మేకలంతా మాకు అట్టుపడలేదు, అమ్మేస్తే మేము ఆవులంతా తినేసాము, మేకలంతా తినేసా.
ఓకే, మీ మేకల్ని ఆవుల్ని కూడా చిరుతపులు తినేసినాయి.
ఇరవై ఆరు రూలు సార్ ఆవులు, ఇరవై మూడు రూళ్ళు మేకలు, కుక్కలు ఆరు రూలు తినేసా. మమ్మల్ని అటాచ్కి వచ్చా, అప్పుడు అమ్మేసింది సార్.
మీ అటాక్ చేసినాయి.
అప్పుడు అమ్మేసింది, వదిలేసింది.
చాలా మంది అమ్మేసినాము.
చూడు సార్,
ఏం ఏం గాయమైందా ఇది?
ఇదే సరే సార్. చెట్టు చెయ్యేసి పెరుక్కునింది, కుక్క మేకలు పెట్టుకునే పోయిన దానికి
మీరు మీరు పోయినారు మేకను పట్టుకున్నప్పుడు, అప్పుడు చెయ్యిని అయితే చిరుతపులు పట్టుకునింది.
దాంట్లో దాని చేతి వదిలించుకొని కాలుతో తినేసినాను సార్.
ఓకే, ఇది చిరుతపులు చేసిన గాయమా?
కాలుతో తినేసినాను.
అదే కాదు,
కాలుతో తినేసిన దానికి వదిలేసింది.
మనుషుల పైన ఇప్పుడు చాలా జరుగుతున్నాయి.
పిల్లల్ని వదిలేసా, మేకల్ని వదిలేసా, నన్ను వదిలేసింది.
మిమ్మల్ని వదిలేసింది.
అట్లా పారిపోయా. మేకలు దొరికా ఇంటికి వచ్చేసిన. ఈడే సార్ పక్కన లైన్ పక్కనే సార్, ఈడే సార్ లైన్ పక్క ఈడే సార్.
ఏమి మీ ఊరికి సమీపంలోనే?
Are ఇప్పుడు నీటి నుంచి ఆడ కనపడింది చూడు ఆవులు, అంతే దూరం అంతే సార్. ఇది కిలోమీటర్ మాకు తెలియదు.
ఓకే.
ఆడే ఆడే ఎక్కువ ఆడుకోపోయిన దాంట్లో మేము కొట్లాడకపోయి పెరుక్కునేకపోయింది. నేనే మేపుకుంటూ వస్తా అంటే నా మీద ఇట్లా అటాక్ చేస్తా, పిల్లలతో నీళ్ళు చేసిన దానికి సీట్లు వేసి చేసి కొట్టేస్తా ఇక్కడ సార్.
ఎక్కడ కొరికింది? కాళ్ళు కూడా. అది చిరుతపులు చేసిన గాయమేనా?
అవును సార్, కాలు మీద పడిపోతుంది. పడిపోయిన లోపల ఏడు కోరిక వేసి తినేసి కాలుతో పడిపోయిన లోపల వేసి తినేసి లోపల ఇది ఇట్లా పారిపోయి నేను ఇట్లా మేకలు తరిపి భయపడిపోయి నేను నాటికి నాకు పాని పోతుంది లేదని భయపడుతుంది.
ఓకే.
ఈడే సార్ ఇంతమంది
రాపైన ఇప్పుడు జరుగుతుంది
అంటే మీకు ఇప్పుడు ఇంత ప్రమాదం ఉండే కూడా ఫారెస్ట్ అధికారులు వచ్చి మీకు
లేదు సార్, మాకు ఏం హెల్ప్ లేదు సార్,
లేదు.
ఏం చెప్పలేదు?
వాళ్ళు ఏం పట్టించుకునే సార్.
ఏం హెల్ప్ లేదు సార్. మేము కూడా మేము చెప్పలేదు వాళ్ళకి కూడా, కానీ వాళ్ళు కూడా ఏం హెల్ప్ లేదు సార్.
కానీ వాళ్ళకే తెలుసు. వాళ్ళు ఏమంటారంటే మీరు అడవులకి వెళ్ళిపోతారంటే మేము ఎట్లా తిరిగి అడవులకి పోవాలా, గొర్రె
అట్లా అంటారు సార్. మళ్ళీ మేక బర్రె గుడ్డ పెట్టుకున్నాము, పోనే పోవాలా, పోకపోతే కాదు సార్,
ఇట్లా చిన్న పిల్లలు ఉన్నారు, మేమేం చేసేది? అట్లా ఏమన్నా అయితే ఇట్లా
మాకు సేద్యాలు లేవు, భూములు లేవు, పోనే మేక గుడ్డ మేపుకునేకి మేము పోతా ఉన్నాము. పోయిన లోపల ఇట్లా జరుగుతుంది సార్.
ఓకే, ఇవాళ చూసుకున్నట్లయితే ఈ గ్రామానికి సంబంధించి పూర్తిగా ఇట్లు ఇట్లు అధికారుల నిర్లక్ష్యం కావచ్చు, ఇట్లా నాయకుల నిర్లక్ష్యం కావచ్చు, ఏ విధంగా ఉందో మన గ్రామస్తులు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు.
ఫస్ట్ దీన్ని చూడండి సార్ మీరు.
సో దానిలో భాగంగా చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలోనే మనుషుల పైన కూడా చిరుతపులు అటాక్ చేసినాయని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో దానికి పూర్తి ఎవిడెన్స్ కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు వాళ్ళ గాయాలు కూడా మనకు చూపించారు. మరి ఇంత ప్రమాదంగా ఉన్నప్పుడు అటు ఫారెస్ట్ అధికారులు కావచ్చు, ఇట్లా దీనికి సంబంధించిన సచివాలయ సిబ్బంది కావచ్చు, పూర్తి స్థాయిలో ఈ గ్రామాన్ని అయితే అలర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ గ్రామానికి సంబంధించి పూర్తిగా ఎంత నిర్లక్ష్యం మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఇక్కడ గ్రామంలో దాదాపుగా నలభై ఆరు కుటుంబాలు అయితే ఉన్నాయి. మరి దీనికి సంబంధించి అంగన్వాడీ కూడా ఈ గ్రామంలో ఇంకా ఏర్పాటు చేయలేదు అంటే మన నిర్లక్ష్యం ఏ విధంగా ఏ స్థాయిలో ఉందో మనం అయితే తెలుసుకోవచ్చు. మరి ఇప్పటికైనా గ్రామ ఈ గ్రామానికి సంబంధించి పూర్తి స్థాయిలో అధికారులు ఆ నిర్లక్ష్య ప్రయాణం వదిలి ఈ గ్రామాన్ని పూర్తి చొరవ తీసుకునేసి పూర్తిగా అభివృద్ధి పయం నడిపించి ఈ గ్రామానికి ఏదైతే సౌకర్యాలు కావాలో పూర్తిగా ఇచ్చినట్లయితే ఈ గ్రామ అభివృద్ధి కూడా జరుగుతుందని చెప్పేసి కూడా మనం తెలుసుకోవచ్చు. So thank you. ఆ యూట్యూబ్ మీడియా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, మా ఛానల్ మీరు డెవలప్మెంట్ చేయండి.